ఫ్రెండ్స్, ఈ పాప ఏంటంటేనండి, నడుస్తూ నడుస్తూ రన్నింగ్లో పడిందంట. ఇక్కడ నొప్పి వస్తుందని చెప్తున్నారు. సో ఇది నార్మల్ ఫుట్ అనమాట. ఈ ఫుట్ మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం వాపు ఉంది, స్వెల్లింగ్ ఉంది. I mean, you can clearly see the difference. So నేను ఆల్రెడీ ఎక్స్రే చూశానండి, ఎక్స్రే నార్మల్గా ఉంది. సో చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, సార్ ఎక్స్రే బాగానే ఉంది కదా, మరి ఎందుకు సార్ కొంచెం పాదం వాచిందని అడుగుతారు. సో బోన్స్ చుట్టూ లిగమెంట్స్, మజిల్స్, టెండాన్స్ ఇవి ఉంటాయి కదండి. సో దానికి దెబ్బ తాకినప్పుడు అది వాస్తుంది అనమాట. సో స్లో స్లోగా తగ్గుతుంది. సో దీనికి మనం రైస్ థెరపీ అని ఫాలో అవుతాం. అంటే రెస్ట్, are అంటే రెస్ట్, I అంటే ఐస్ ప్యాక్స్, సి అంటే కంప్రెషన్, ఈ అంటే ఎలివేషన్. అంటే రెస్ట్ ఇవ్వమని చెప్తాము, మళ్ళీ రన్నింగ్ జంపింగ్ చేయకూడదని చెప్తాము. ఐ అంటే ఐస్ ప్యాక్స్ పెట్టమని చెప్తాము. ఐస్ ప్యాక్స్ వల్ల వాపు తగ్గుతుందండి. చాలామంది ఏంటంటే తెలియక మసాజ్ చేస్తారు, దయచేసి మసాజ్ చేయొద్దు. సి అంటే కంప్రెషన్ అండి, క్రేప్ బ్యాండేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అంటే ఎలివేషన్, కాలు కింద ఒకటి రెండు దిండ్లు పెట్టి కాలు ఎత్తులో పెట్టుకోమని చెప్తాం. సో that swelling తగ్గుతుంది, పెయిన్ కూడా కొంచెం తొందరగా తగ్గుతుంది. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అడగండి కామెంట్స్లో.